దేవుడు ముందుగా పరలోకం సృష్టించారు. అక్కడ లూసిఫర్ పాపం చేశాడు. తర్వాత దేవుడు భూమిని సృష్టించగా ఆదాం మరియు హవ్వ కూడా పాపం చేశారు. ఇప్పుడు దేవుడు కొత్త ప్రపంచం సృష్టించబోతున్నారని బైబిల్ చెబుతుంది. నా సందేహం ఏమిటంటే, ఆ క్రొత్త సృష్టిలో మళ్ళీ ఎప్పుడైనా పాపం జరుగుతుందా? నేను దేవుని ఎట్టి పరిస్థితుల్లోనూ సందేహించడం లేదు, తప్పు పట్టడం లేదు. కేవలం గౌరవంగా నా సందేహాన్ని వ్యక్తపరుస్తూ స్పష్టత తెలుసుకోవాలని మాత్రమే అడుగుతున్నాను.
ఎప్పటికీ పాపము జరగని మహిమ ప్రపంచాన్ని దేవుడు సృష్టిస్తూ ఉన్నాడు. ఈ సంగతి రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడింది. చదవండి.
అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును.
వాటి యందు నీతి నివసించును అంటే ఏంటంటే అవినీతి అనేది ఉండదు. కొత్త భూమి కొత్త ఆకాశం అనేది మహిమ ప్రపంచం. ఇప్పుడున్న భూమి గతించిపోతుంది. కొత్త భూమి కొత్త ఆకాశం దేవుడు సృష్టిస్తాడు. అందులో నీతి మాత్రమే తప్ప అవినీతి కానీ, ఎలాంటి తిరుగుబాటు కానీ, గడిచిన విశ్వంలో జరిగినటువంటి బాధాకరమైనటువంటి సంభవాలు ఏవి కూడా జరగవు. మళ్ళీ ఇంకో సైతాన్ ఉండడు, ఇంకో తిరుగుబాటు జరగదు, మళ్ళీ ఏదెను తోట సర్పం రావడం, ఈ బ్యాడ్ హిస్టరీ అనేది రిపీట్ కాదు. అది బైబిల్ చేస్తున్నటువంటి ఒక వాగ్దానం, ఖచ్చితమైనటువంటి భవిష్యత్ వాక్కు.